శివాయ అందరికి ఆహాహాయి పద్యానికి స్వాగతం సుస్వాగతం ఈ కార్తీక మాసంలో భక్తులంతా శివ దర్శనం చేస్తూ శివనామస్మరణ చేస్తూ ఉంటారు శివుడు భక్త సులభుడు వందేశం భూమాపతి అని మనం చదువుతూ ఉంటాం కదా ఆ ప్రార్థనలో భక్తను ఆశ్రయించవరదం అని ఉంటుంది అంటే భక్తులకు వరాలు కుప్పిస్తాడు ఆయన అలాగే పై తెలియకుండా వరాలు కుప్పిస్తాడని తనను ఆశ్రయించిన భక్తులకు వరాల వర్షం కురిపిస్తాడని దీని అర్థం తన ఆత్మలింగాన్ని లేదా అలాగే దేవతల కోరికపై విషాన్ని మింగలేదా అలాగే భస్మాసురుడికి వరం ఇచ్చి తాను చిక్కుల్లో పడలేదా ఇవన్నీ కూడా ఆయన భక్త సులభుడు అని చెప్పేదానికి ఉదాహరణలు ఇప్పుడు మనం ఒక శివుని దర్శిస్తే ఏ ఫలితాలు కలుగుతాయో మనం ఒక శ్లోకంలో చూద్దాం మేరు కోటి శతైరపి పంచకోటి తురంగాణ తత్ఫలం దర్శనం మనకి బంగారు పర్వతం మేరు పర్వదం ఆ మేరు పర్వదం బంగారు పర్వతాన్ని మనకి ఇచ్చేస్తాడు అలాగే కోటి వంద కోట్ల గోవులను మనకు ఇచ్చేస్తాడంట ఆయన అలాగే ఐదు కోట్ల గుర్రాలను లేక అశ్వాలను మనకు ఇచ్చేస్తాడు తత్ఫలం ఎప్పుడు వస్తాయి ఇవన్నీ మనకి శివ దర్శనం శివ దర్శనం చేస్తే చాలుట ఇవన్నీ మనకి ఇచ్చేస్తాడు అని రాశారు అంటే ఆయన్ని దర్శిస్తే చాలు ఐశ్వర్యంతుడు అయిపోతాడు ఐశ్వర్యవంతుని చేస్తాడు సర్వ సంపదలు మనకిస్తాడు సర్వభాగ్యాలు మనకిస్తాడని ఈ శ్లోకంలో మనకి చెప్పారు అలాగే మనం ఆటవీకుడైనా అనాచాపరుడైనా ఆయన పట్టించుకోడు నిర్మల భక్తికి లొంగిపోతాడు ఆయన శివతత్వ దర్శనం చేద్దామా శ్రీ శంకరుడు తమ శివానంద లహిల్లో రాసిన ఒక అద్భుత శ్లోకం చూద్దామా మార్గావర్తి పాదుకా పశుపతే మార్గావర్తి పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషంబు నిషేచనం मुरलिपो दिव्याभिषेकाय ते किञ्चित् भक्षितमांसशेषकबलम् नव्योपहाराय ते भक्तिः किं न करोत्यहो वनचरो भक्तावतंसाय ते भक्तिः किं न करोत्यहो ఎన్నో రోజులుగా దారంతా నడిచి వచ్చిన పాత చెప్పు నీ భ్రూమధ్యంలో ఏంటో అందంగా చోటు చేసుకుని కూర్చుంది కదా నోట్లోని నీళ్లు పుక్కిలించిన నీళ్లు త్రిపురాంతకునికి దివ్యాభిషేకమైనదిగా వర్ధిల్లింది కదా ఎంగిలి చేసిన మాంసఖండం మాంసం ముక్క కొంగొట్టు నైవేద్యమై అలరాలింది కదా అరణ్యాలలో పరిభ్రమించే అపరిశుభ్రుడైన ఆటవికుడు అనాగరికుడు కిరాతుడు నీ భక్తాగ్రేసరుడే ఆయన ఆహా ఏమి విచిత్రం భక్తికి సాధ్యం కానిది ఏమున్నది అని ఈ పద్యంలో మనకి చెప్పారు శంకరాచార్య మనకి తెలుసు కదా భక్త కన్నప్ప అనాగ్రికుడైన నోట్లో నీళ్లు పోసుకుని శివాభిషేకం చేశాడు అలాగే అడవంతా అనర్జీ వచ్చిన శివ శివసింహాసనాన్ని శుద్ధి చేసిన మహనీయుడు ఎంగిరి మాంసం మొక్క పెట్టి శివుని మెప్పు పొందిన మహాభక్తాగ్రేసుడు కాళహర్షి క్షేత్రంలో ఈ భక్తాగ్రేసుని తన కొండపై నిలిపి తన కింద ఉండి పూజలు అందుకుంటాడు ఆ శివుడు భక్తికి చదువులతోనూ ఆచార వ్యవహారాలతోనూ పూజలతోనూ పని లేదని సాక్షాత్ ఆ శంకరుడే నిరూపించిన అద్భుత శ్లోకం ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ మరో పద్యంలో కలుగుతాం అందరికీ నమస్కారం